Hi friends, welcome to our channel. ఈరోజు నేనైతే బేబీ పొటాటోస్తో మంచూరియా చేస్తున్నాను. నిన్న మార్కెట్కి వెళ్ళానా, అక్కడైతే ఇవి కనిపించాయి. సో సెకండ్ థాట్ ఏమీ లేకుండా ఇవైతే తీసుకున్నాను. ఇంటికి తీసుకుని వచ్చి మంచూరియా ప్రిపేర్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ ఈ పొటాటోస్ అన్నీ నీట్గా వాష్ చేసుకోవాలి, వాటికి ఉండే మట్టి మొత్తం పోయేలాగా. నెక్స్ట్ ఈ బేబీ పొటాటోస్ని వన్ బై వన్ తీసుకొని ఇలా ఫోక్తో అయితే టూ త్రీ టైమ్స్ గుచ్చుకోవాలి. అలా చేయడం వల్ల పొటాటోస్ అయితే ఈవెన్గా బాయిల్ అవుతాయి. నెక్స్ట్ ఈ పొటాటోస్ అన్నీ కుక్కర్లో వేసుకొని ఇవి మునిగే వరకు వాటర్ పోసుకొని ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. తరువాత స్టవ్ ఆన్ చేసి ఈ కుక్కర్ని అయితే స్టవ్ మీద పెట్టి ఒక టూ విజిల్స్ని అయితే రానివ్వాలి. ఈ పొటాటోస్ బాయిల్ అయ్యేలోపు ఇక్కడ చూపిస్తున్న వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే టూ విజిల్స్ వచ్చాయి. పొటాటోస్ అయితే చాలా బాగా బాయిల్ అయ్యాయి. ఇవి చల్లారిన తర్వాత ఈ పొటాటోస్కి ఉన్న పీల్ మొత్తం నీట్గా రిమూవ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక మందపాటి కళాయిని పెట్టుకొని ఇందులో అయితే టూ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో కొంచెం జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా అన్ని వెజిటేబుల్స్ వన్ బై వన్ అయితే వేసుకోవాలి. ఫస్ట్ ఆనియన్, క్యారెట్, తర్వాత క్యాప్సికమ్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత టమాటో వేసి ఆ తర్వాత బీన్స్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి బాగా మిక్స్ అయిన తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇది వేసి బాగా కలుపుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా హై ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇలా వెజిటేబుల్స్ కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత ఇందులో ఒక స్పూన్ సోయా సాస్ వేసుకోవాలి. అలాగే one spoon red chilli sauce and one spoon tomato sauce కూడా వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. వేసిన సాసులు మొత్తం మంచిగా వెజిటేబుల్స్కి పట్టేలా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొన్ని వాటర్ తీసుకొని అందులో కార్న్ఫ్లోర్ మిక్స్ చేసి ఆ వాటర్ని అయితే ఇందులో వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత వన్ మినిట్ పాటు కుక్ చేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం పసుపు, మన టేస్ట్కి తగినంత కారం, అలాగే ఉప్పును అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం హోమ్ మేడ్ గరం మసాలా అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా ఒకసారి మంచిగా కలుపుకొని ముందుగా బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న బేబీ పొటాటోస్ని అయితే ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ గ్రేవీ మొత్తం ఆలూస్కి పట్టేలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇవి అయితే ఒక సైడ్ నుంచి మిక్స్ చేయాలి, ఎందుకంటే ఆలు ఆల్రెడీ బాయిల్ అయి ఉంది కదా, మొత్తం గుజ్జుగా అయిపోయే ఛాన్స్ అయితే ఉంది. సో ఇదైతే లైట్గా ఒక సైడ్ నుంచే మిక్స్ చేసుకోవాలి. అప్పుడే ఈ ఆలూస్ అయితే విరిగిపోకుండా నీట్గా ఉంటాయి.
తరువాత కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మన బేబీ పొటాటో మంచూరియా అయితే రెడీ అయిపోయింది. ఇవి వేడివేడిగా ఉన్నప్పుడే ప్లేట్లో సర్వ్ చేసుకొని తింటే అబ్బబ్బబ్బబ్బా సూపర్గా ఉంటుంది. మర్చిపోయానండోయ్, టమాటో కెచప్తో తినండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. నచ్చితే లైక్ చేయండి. Thank you.